ఇక్కడ Janardhan Reddy urban health call సెంటర్ని ఈరోజు మహిళా సంఘం బృందం పరిశీలించడం జరిగింది. ఇక్కడ సర్వీసెస్ని వీటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. దీనికి ఉండాల్సినటువంటి ఒక సెంటర్ ఉప కేంద్రాన్ని భగత్ సింగ్ కాలనీలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడ ఇంకా పూర్తి ఏర్పాట్లు జరగాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి సంబంధించి ప్రధానంగా చర్మ వ్యాధులు చాలా ఎక్కువ ఉన్నట్లు ఇక్కడ ప్రజలు తెలియజేశారు. ప్రధానంగా తామర ఎక్కువ ఉందనేది. అయితే ఈ తామర ఒక్క సంవత్సరం, సంవత్సరంన్నర పాటు తిరిగినా కూడా తగ్గక ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి చూపించుకోవాల్సి వచ్చిందనేది చెప్తున్నారు. తామర తగ్గడానికి అవసరమైనటువంటి మెడిసిన్స్ మన దగ్గర ఏమున్నాయి, ఏం లేవు అనేటటువంటిది అధికారులు పరిశీలించి ఈ ప్రాంతంలో తామర ఉన్న నేపథ్యంలో వాటిని ప్రభావితంగా తగ్గించగలిగేటటువంటి మెడిసిన్స్ని అందించాల్సిన అవసరం ఉంది. ఇట్రాకెనాజోల్ అనేటటువంటివి ప్రతిభావంతంగా పనిచేస్తాయని చెప్తున్నారు. అవి ఇక్కడ కనుక్కున్నప్పుడు ఈ వైద్యశాలలో లేవు అని చెప్పేసి చెప్పారు. అలాగే కొన్ని దగ్గు మందులు కూడా ఇక్కడ లేవు అని. ఫైనల్గా ఏమిటి అంటే ఫార్మసిస్ట్ ఎవరైతే రెగ్యులర్గా ఇక్కడ ఏమున్నాయి ఏం లేవు మెడిసిన్స్ అవసరమైనటువంటి ఆర్డర్ పెట్టి పంపించడానికి అవసరమైనటువంటి ఫార్మసిస్ట్ పోస్ట్ కూడా వేకెంట్గా ఉంది. అందువల్ల ఫార్మసిస్ట్ పోస్టును కూడా వెంటనే ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు రక్తహీనత లాంటివి, షుగరు, బీపీ ఇట్లాంటి ప్రధానమైనటువంటి ఓపీ వస్తూ ఉన్నాయి. ఈ గర్భిణీ స్త్రీలకు మాత్రమే కాకుండా మహిళలకు వచ్చేటటువంటి జబ్బులు పరిశీలన చేయడానికి గైనకాలజిస్ట్, అలాగే పిల్లలకు వచ్చేటటువంటి చర్మవ్యాధులు ఇట్లాంటివి పరిశీలించడానికి కానీ, పిల్లలకు వచ్చేటటువంటి జ్వరాలు, దగ్గులు ఇట్లాంటివి పరిశీలించడానికి కానీ ఇతర స్పెషలిస్ట్ డాక్టర్లు రెగ్యులర్గా గతంలో సంవత్సరం 7-8 నెలల క్రితం రెగ్యులర్గా వచ్చేవాళ్ళు వారానికి ఒకసారి, అయితే ఈ కాలంలో రావడం లేదని చెప్పేసి చెప్తున్నారు. వీటినన్నింటినీ కూడా పర్యవేక్షణ చేసి రెగ్యులర్గా స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చేటట్లు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా కొన్ని సర్వీసెస్ని మెరుగుపరిచినట్లయితే ఉపయోగంగా ఉంటుంది. అలాగే షుగర్ జబ్బులకు వచ్చేటప్పటికి 9 గంటలకు ఇక్కడ ఆసుపత్రి తెరుస్తారు. 9 గంటల కంటే ముందు తెరిచే పద్ధతి ఆలోచిస్తే మంచిది అధికారులు. అలాగే షుగర్ పేషెంట్లు 9 గంటల వరకు తినకుండా ఉండాలి అంటే నీరసంతో ఉండే పరిస్థితి ఉంటుంది. అందువల్ల వాళ్ళకి HbA1c టెస్టులు చేయడానికి కూడా ప్రొవిజన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. సో అధికారులు దీని మీద దృష్టి సారించాలని, అత్యంత నిరుపేదల నివాసం ఉండేటటువంటి ఈ ప్రాంతంలో సంపూర్ణమైనటువంటి సర్వీసెస్ని, ఆరోగ్య సర్వీసెస్ని అందించేటట్లుంటే ఇక్కడ స్థానికులకి ఉపయోగంగా ఉంటుంది.